Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక లక్ష్మి కోసం వెతుకుతున్న మనీషాని దేవే అని తిడుతూ ఉంటుంది. నీతో పాటు నేను వెతుకుతూ బుద్ధి లేని పని చేస్తున్నానేమో అని వెటకారంగా మాట్లాడుతుండగా మనీషా మాత్రం లేదంటే నేను చూసింది లక్ష్మినే అని అంటూ ఉంటుంది. ఇక దేవయాని మనీషాని నాలుగు మాటలని ఇక వెతుకుతున్న మనీషాని బలవంతంగా తీసుకెళ్తూ ఉండగా ఇక లక్ష్మి వాళ్ళకి కనబడకుండా ఒక రూమ్లో దాక్కుంటుంది. ఇక అదే రూమ్ ముందు నుండి మనీషా దేవయాని వెళ్తూ ఉంటారు. ఇక లక్ష్మి చేయి తగిలి అక్కడున్న వాటర్ can కింద పడడంతో మనీషాకి మళ్ళీ డౌట్ మొదలవుతుంది. అక్కడే ఉన్నట్టుండి నిలబడిపోతుంది. ఏంటి మనీషా మళ్ళీ ఆగిపోయావు అని అడుగుతూ ఉంటుంది దేవయాని. అక్కడేదో సౌండ్ అవుతుందంటే ఒక్కసారి రూమ్లో ఎవరున్నారో చూసి వెళ్దాం అని అంటుండగా ఎవరైతే మనకేంటి, నీకు వయసుకు మించి చాదస్తం ఎక్కువైపోతుంది అని దేవయాని తిడుతున్నా కూడా మనీష ఒక్క నిమిషం ఆంటీ అంటూ రూమ్లోకి చూడడానికి వెళ్తూ ఉంటుంది. కానీ లక్ష్మి ఆ పాటికే ఆ వాటర్ can పక్క నుండి డోర్ వెనకాల దాక్కుంటుంది. ఇక మనీష రూమ్ అంతా చూసి ఎవరు లేకపోయేసరికి వెళ్ళిపోతుంది. లక్ష్మి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను బ్రతికే ఉన్న విషయం ఎవరికీ తెలియకూడదు, నా ఉనికి కూడా ఎవరికీ తెలియకూడదు అని జాగ్రత్త పడాలి అనుకుంటూ ఉంటుంది లక్ష్మి. ఇక అర్జున్కి ఏదో కాల్ వస్తూ ఉండగా అప్పుడే భాస్కర్ వచ్చి అర్జున్ని గుద్దేస్తాడు. ఇక కాల్ కట్ చేస్తాడు అర్జున్. ఇక భాస్కర్ ఇలా అంటుంటాడు అర్జున్ని, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది సార్ అని అంటుండగా అర్జున్ కూడా అవును నిన్నెక్కడో చూసినట్టుంది, అవును నువ్వు మిత్ర వాళ్ళ టీ ఎస్టేట్లో పనిచేసే భాస్కర్ కదా అని అనేస్తాడు అర్జున్. అవును సార్ అని భాస్కర్ అంటుండగా మిత్ర టీ ఎస్టేట్ పక్క టీ ఎస్టేట్ నాదే అని అర్జున్ చెప్తూ అక్కడే నన్ను చూసుంటావు అని అంటుంటాడు అర్జున్. అవునా సార్ అని భాస్కర్ అంటుండగా ఇప్పుడు ఎక్కడ పని చేస్తున్నావు, ఇక్కడెందుకున్నావు అని అర్జున్ అడుగుతూ ఉండగా ఆ టీ ఎస్టేట్ని వదిలిపెట్టి వచ్చేసాను సార్, నేను కూడా వైజాగ్లోనే ఉంటున్నాను, మిత్ర సార్ వాళ్ళ ఆఫీస్లోనే పని చేస్తున్నాను సార్ అని భాస్కర్ అర్జున్కి చెప్తూ ఉంటాడు. ఇక భాస్కర్కి లక్ష్మి కొడుకు పుట్టిన తర్వాత వీళ్ళ దగ్గరికే వచ్చేసిన విషయం ఆ రోజు లాస్ట్ రోజు పరిగెత్తుకుంటూ వీళ్ళ గెస్ట్ హౌస్కి వెళ్ళి లక్ష్మి గురించి ఎంక్వైరీ చేయడం, ఇప్పుడే అర్జున్ వాళ్ళు వెళ్ళిపోయారని వాచ్మెన్ చెప్పడం అంతా గుర్తు తెచ్చుకొని, సార్ మీరు ఏమీ అనుకోకపోతే ఒక్క విషయం మిమ్మల్ని అడుగుతాను అని అంటుంటాడు భాస్కర్. ఇక అడుగు అని అర్జున్ అంటుండగా ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒక బాబునెత్తుకొని లక్ష్మి అనే అమ్మాయి మీ దగ్గరికి వచ్చింది కదా సార్ అనగానే షాక్ అవుతూ ఉంటాడు అర్జున్. ఇక తను ఇప్పుడు ఎక్కడుంది సార్, మీతో పాటే ఉందా అని భాస్కర్ అంటూ ఉండగా ఇక నిజం చెప్పబోతూ ఒక్క నిమిషం ఆలోచించి లక్ష్మి తన గతం గూర్చి, తన వాళ్ళ గూర్చి, తన ఉనికి గూర్చి ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడుతుంది కదా, తన అనుమతి లేనిదే నేనెలా చెప్తాను అని అర్జున్ మనసులో అనుకుంటూ ఇక ఆ అమ్మాయి మీకేమవుతుంది అని అడుగుతుంటాడు అర్జున్ భాస్కర్ని. తను నా చెల్లి సార్, ఆ రోజు బాబు పుట్టాక మీ ఇంటికే వచ్చారు అని నాకు తెలిసిన వ్యక్తి చెప్పారు. ఆ రోజు లక్ష్మిని వెతుక్కుంటూ కూడా నేను వచ్చాను, కానీ అప్పటికే మీరు వైజాగ్ బయలుదేరిపోయారని చెప్పారు సార్. తను ఇప్పుడు మీ దగ్గరే ఉందా అని అడుగుతూ ఉంటాడు భాస్కర్ అర్జున్ని. ఇక లక్ష్మి గతం గురించి లక్ష్మిని అడగకుండా ఎవరికి చెప్పకూడదు అనుకున్న అర్జున్ లేదు మా దగ్గర లేదు అని అనేస్తాడు. ఇక భాస్కర్ కాస్త ఫీల్ అయి అయ్యో మీ దగ్గరే ఉందని చాలా ఆశపడ్డాను సార్, కానీ తను ఎక్కడ కనిపించినా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్, అసలు మీ దగ్గరే ఉండాలి కదా అని అంటుండగా మా దగ్గర నుండి కూడా తన దారి తను చూసుకుంది, తను వెళ్ళిపోయింది అని అర్జున్ చెప్తూ ఉంటాడు. అవునా సార్, మీకు కనబడితే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్, తనకి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, తనకి ముఖ్యమైన దాన్ని తనకి అందించాలి అని భాస్కర్ అంటుండగా అవునా సరే అని అర్జున్ అంటుండగా మళ్ళీ అర్జున్కి కాల్ వస్తుంది. ఇక సరే అని అంటూ అర్జున్ ఫోన్ మాట్లాడుతుండగా భాస్కర్ వెళ్ళిపోతాడు. ఇక మీరు ఆఫీస్కి రావాలి సార్, అర్జెంట్ పని అని అర్జున్తో చెప్పగానే ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను అని అంటూ అర్జున్ లక్ష్మికైనా చెప్పి వెళ్ళాలి అని అర్జున్ అనుకుంటూ లక్ష్మిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు అర్జున్. ఇక లక్ష్మి రూమ్లో నుండి బయటికి వచ్చి ఎవరూ రాలేదు అని కన్ఫర్మ్ చేసుకొని వెనక్కి తిరిగేసరికి అర్జున్ లక్ష్మి ముందు ఉంటాడు. ఇక అర్జున్ని చూస్తూ లక్ష్మి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. లక్ష్మి ఫేస్ అంతా చెమటలు కక్కుతూ ఉంటాయి. ఇక ఏంటి లక్ష్మి ఇంత కూల్గా వెతరుంటే ఆ చెమటలేంటి, అయినా అక్కడ ఫంక్షన్ జరుగుతుంటే నువ్వు ఇక్కడున్నావేంటి అని అంటుండగా తడబడుతూ ఉంటుంది లక్ష్మి. ఇక అదేంటి ఎందుకలా చెమటలు కక్కుతున్నావు, ఎందుకలా టెన్షన్ పడుతున్నావు అని మళ్ళీ మళ్ళీ అర్జున్ అడుగుతుండగా మీకు తెలుసు కదండి నేను జనాలున్న చోట ఉండలేనని, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతానని, అందుకే ఇక్కడే ఉన్నాను అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక నాకు చాలా అర్జెంట్ పని పడింది, నువ్వు జున్నుని చూసుకో అని అంటూ అవును, నీకొచ్చి ఒకరు అడిగారు, నువ్వెక్కడున్నావని అడిగారు అనగానే లక్ష్మి టెన్షన్ పడుతూ, ఎవరు అడిగిందెవరు, మిమ్మల్ని ఎందుకు అడిగారు, వాళ్ళకేం అవసరం అని చాలా కోపంగా మాట్లాడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది లక్ష్మి. లక్ష్మి కూల్ కూల్, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, నేను చెప్పలేదు లక్ష్మి నీ గూర్చి, అయినా నీ గతం గూర్చి నీ అనుమతి లేనిది నేనెలా చెప్తాననుకుంటావు నువ్వు నువ్వు చింతపల్లి టీ ఎస్టేట్ దగ్గర భాస్కర్ అనే వ్యక్తి దగ్గర ఉండేదానివంట కదా, ఆ భాస్కర్ అనే వ్యక్తే నీ గూర్చి అడిగాడు, కానీ నిన్ను అడగలేదు కాబట్టి తనకేమీ చెప్పలేదు, నీకు ఏదో ఇంపార్టెంట్ విషయం చెప్పాలంట, ఒక ముఖ్యమైన దాన్ని నీకు ఇవ్వాలంట అని అంటుండగా మళ్ళీ అర్జున్కి కాల్ వస్తుంది. నువ్వు జున్నుని చూసుకో లక్ష్మి, నాకు ఇంపార్టెంట్ పని పడింది అని అర్జున్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, ఎంత ఇంపార్టెంట్ పనైనా కూడా నేను నా గతం జోలికి వెళ్ళకూడదు, భాస్కర్ అన్నయ్య కూడా ఇక్కడే ఉన్నారంటే ఇంకా జాగ్రత్తగా ఉండాలి అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక జాను మళ్ళీ రెండో గేమ్ని స్టార్ట్ చేస్తూ ఉంటుంది. గేమ్ గురించి ఇలా చెప్తూ ఉంటుంది, ఇక్కడున్న బాస్కెట్లో బాల్ని ఫాదర్ తన డాటర్ లేదా సన్ని ఎత్తుకొని వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ చైర్లో ఉన్న ఎంటీ బాస్కెట్లో వేయాలి అని జాను చెప్తూ ఉంటుంది. ఇక ఫైవ్ మినిట్స్లో ఎవరు ఎక్కువగా బాల్స్ వేస్తారో వాళ్ళే విన్నర్ అని జాను అనౌన్స్ చేస్తూ చక్కగా యాంకరింగ్ చేస్తుండగా వివేక్ చాలా సంబరపడిపోతూ ఉంటాడు. ఏంటి చాలా బాగా యాంకరింగ్ చేస్తున్నట్టుంది, జాను ఇరగదీసేస్తుంది అని వివేక్ సంతోషపడుతూ ఉంటాడు. ఇక జున్ను మాత్రం డల్గా ఉండడం చూసిన జాను, జున్ను నీ పార్ట్నర్ ఎక్కడా అని అడుగుతూ ఉండగా, ఏమో టీచర్ ఫోన్ మాట్లాడి వస్తానన్నాడు ఇంకా రాలేదు అని జున్ను అంటూ ఉంటాడు. ఇక లక్కీ మిత్రని ఇలా అంటుంటుంది, పాపం జున్ను కదా డాడ్, తన పార్ట్నర్ కూడా వచ్చుంటే, అంకుల్ వచ్చుంటే జున్ను కూడా ఈ గేమ్లో పార్టిసిపేట్ చేసేవాడు కదా అని అంటుండగా మిత్ర అయ్యో పాపం అనుకోవాల్సిందే తప్ప మనమేం చేయగలం అని మిత్ర అంటుంటాడు. ఇక జున్ను నీ ఒక్కని కోసం నేను గేమ్ ఆపలేను కదా సారీ అని అంటూ జాను గేమ్ని స్టార్ట్ చేసేస్తుంది. రెడీ వన్ టూ త్రీ అని స్టార్ట్ చేయగా మిగిలిన వాళ్ళందరూ గేమ్ని స్టార్ట్ చేసేస్తారు, ఒక మిత్ర తప్ప. ఇక లక్కీ ఇలా అంటుంటుంది, కమాన్ డాడ్ కమాన్, అందరూ గేమ్ స్టార్ట్ చేసేసారు అనగానే ఇక మిత్ర ఒక చేత్తో లక్కీని మరో చేత్తో జున్నుని ఎత్తుకొని కమాన్ బాల్ పిక్ చేసుకోండి అని అంటూ వాళ్ళ ఇద్దరిని ఎత్తుకొని పరిగెత్తుకుంటూ అలా ఎంటీ బాస్కెట్లో బాల్ని వేపిస్తూ అలా గేమ్ ఆడిస్తూ ఉంటాడు మిత్ర. ఇక మిత్ర లక్కీ జున్నుని ఎత్తుకోవడం ముసుగు వేసుకున్న లక్ష్మి చూసేస్తుంది. ఇక ఇదేంటి, మిత్ర గారు లక్కీ జున్నుని ఎందుకు ఎత్తుకున్నారు? అసలు లక్కీకి మిత్ర గారికి సంబంధం ఏంటి? జున్నుని మిత్ర గారు ఎందుకు ఎత్తుకున్నారు అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక జున్నుని ఎత్తుకున్న మిత్రాన్ని చూస్తూ వివేక్, అరవింద చాలా సంబరపడిపోతూ ఉంటారు. చూసావారా మిత్ర ఎంత బాగా జున్నుకి సపోర్ట్ చేస్తున్నాడో అని అరవింద అంటుండగా వివేక్, అన్నయ్య బేసిక్గా మంచివాడు కదా, ఒక జున్ను విషయంలోనే ఎందుకో అలా కోపంగా బిహేవ్ చేస్తాడు అని అంటూ ఉండగా ఇక గేమ్ ఎండ్ అవుతుంది. ఇక జాను అందరి దగ్గర తిరిగి లక్కీ జున్ను విన్నర్స్ అని అనౌన్స్ చేసేస్తూ ఉంటుంది. ఇక మిత్ర గారు ఇద్దరి పిల్లల్ని ఎత్తుకొని మరీ ఫాస్ట్గా పరిగెత్తి ఆ పిల్లల్ని గెలిపించారు అని జాను అనౌన్స్ చేస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ స్టేజ్ దగ్గరికి వెళ్తారు అందరూ. ఇక లక్ష్మి కూడా ముసుగు వేసుకొని వెనకాల చైర్లో కూర్చొని ఉంటుంది. ఇక జాను ఇలా అనౌన్స్ చేస్తూ ఉంటుంది, బిజినెస్ ఐకాన్గా నవేడేస్ వైజాగ్లో నెంబర్ వన్ బిజినెస్ మ్యాన్గా ఎదుగుతున్న మిత్ర గారు ఈరోజు స్పెషల్ గెస్ట్గా వచ్చినందుకు కృతజ్ఞతలు చెప్తూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉంటుంది జాను. ఇక లక్ష్మి ఇలా అనుకుంటూ ఉంటుంది, అంటే స్పెషల్ గెస్ట్గా వచ్చారన్నమాట మిత్ర గారు అని అనుకుంటూ ఉంటుంది లక్ష్మి. ఆ తర్వాత అరవిందాన్ని కూడా పిలుస్తూ ఉంటుంది జాను. ఇక వీళ్ళిద్దరిని చూస్తూ దేవయాని మనీషాని ఇలా అంటుంటుంది, నువ్వు కూడా వెళ్ళొచ్చు కదా అని మనీషాని అంటుండగా, ఏ అర్హతతో వెళ్ళాలా ఆంటీ, మిత్ర భార్య అన్న అర్హత నాకు లేదు కదా, ఒక్కొక్కసారి నాకు చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది ఇటువంటి సందర్భాల్లో అని మనీష అంటుండగా, ఇక మిత్ర భార్య అన్న అర్హత కూడా తొందరలోనే నీకు వస్తుంది మనీష అని దేవయాని అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి మిత్ర అరవిందలని స్టేజ్ మీద చూస్తూ, ఓహో వీళ్ళు ఈ ప్రోగ్రామ్కి గెస్ట్గా వచ్చారన్నమాట అని అనుకుంటూ ఉంటుంది. ఇక లక్కీ స్టేజ్ మీదకి ఎక్కగానే మిత్ర డాటర్ అని తెలుసుకున్న లక్ష్మి ఇక మిత్రాని అనుమానిస్తుందా? మనీషాతో మిత్రకి పెళ్లి కాలేదు కాబట్టి లక్కీ ఎవరని ఎంక్వైరీ చేస్తుందా? లక్ష్మి తన కూతురే లక్కీ అని తెలుసుకోగలుగుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.